ఓ రాజాలు వ్యర్థాలు మొదలు పెడితేనే గట్టిగా సుగ్రీవుని పట్టు పట్టారా. ఓరి గట్టిగా సుగ్రీవుని పట్టు పడితేనే గోలు గోలు వాని గోల పెడతాడా.
గట్టిగా చుట్టూ పట్టుకొట్టానే గోలి గోలి మరి గోల పెడతారా.
ఓ సత్యభామ ప్రభ శ్రీరామచంద్ర నీ మాటలే నమ్మి యుద్ధానికి వెళ్ళా. ఓ రామ రామ రామచంద్ర
ప్రభు
ఇలా వచ్చి ఇలా చూసేస్తున్నాను. నువ్వే
ఎన్నడూ లేనివాడు తన్నులు తిన్నవాడు మళ్ళీ యుద్ధానికి వచ్చి ఉన్నాడు.
మళ్ళా తిన్నాడు తన్నులు.
మళ్ళీ తన్నులు తిన్నాడు కాబట్టి అక్కడ వాలి యుద్ధానికి సిద్ధమై వాలిని రమ్మంటే ఇద్దరు వెళ్ళడానికి మార్గం ముందు అక్కడ ఇంటికి వెళ్ళాలు. ఓ మహారాజా, నువ్వు వెళ్ళడం ధర్మం కాదు అంటే ఆడు తెలుసో తెలియకో కేకలు వేస్తున్నాడు. నువ్వు యుద్ధం చేయడం ధర్మం కాదని భార్య తారాదేవి చెప్తున్నది.
అవును
ఉంటే రాజ్యానికి రాజు ఒక్కడే ఉండాలి, ఉంటే వాడో నేనో ఎవడో ఒక్కడే ఉండాలి రాజు.
అంటే అవును.
నేను తప్పక ఖండిస్తానని పౌరుషంతో ప్రయాణం ఏడు గదులు మహాప్రభు.
ఓరి వాయాలు వ్యర్థాలు కలుపుకున్నాడు. ఓరి పండులా చూశాడు రామచంద్రుడు ఎదురో గోడాలు ఒక్క పోలుకే. ఓరి చెట్టు చాటు వెళ్ళి మాట పెట్టారు. ఇందులో నేను కొట్టాను.
దగ్గర పట్టుకో ఇలాగా. దగ్గర అంటే పడతలేదండి, లైటింగ్ తక్కువ ఇది.
ఓరి ఇందులో నేనెవరో తప్పు పడితేని ఎక్కడ సుగ్రీవుడు
నీది పడుతుంది లైటింగ్ ఎక్కువ ఇదిగో.
పెట్టుకో, ఛార్జింగ్ చాలు.
వెళ్ళిపోతాడా? వీళ్ళు ఇద్దరు కూడా యుద్ధం చేస్తుంటే ఇద్దరు కూడా ఒకేలాగా ఉన్నారు.
అవునండి, శబాష్,
ఆహా, నేను కొట్టినట్టయితే సుగ్రీవుడు చచ్చిపోయినట్టయితే నేను ఇచ్చిన మాట తప్పిన వాడిని అవుతాను అన్నాడు రాముడు. అంటే ఆయా శుభ్రంగా మెత్తగా నలగొట్టాడు సుగ్రీవుడు.
శుభ్రంగా
చిన్న బలవంతుడేటి శుభ్రంగా నలగొట్టిన తర్వాత రామచంద్ర ప్రభు నువ్వు చెప్పిన మాటలు ఆలకించి మా అన్నయ్యని కేకేసి యుద్ధానికి వెళ్ళాను, ఆడు మా కానివాడని చెప్పాను నీకు.
శబాష్ అండి.
అంటే అలా కాదు నాయన సుగ్రీవా, మీరు ఇద్దరు ఒకే పోలికలు ఉన్నారు, ఆయనకి తగులుతుందో నీకు తగులుతుందో నేను వైద్యం చేయలేకపోయాను కాబట్టి మళ్ళా రేపు యుద్ధానికి వెళ్దామన్నాడు. రామయ్య తమ్ముడు రాజులక్కల్లా ఏవు పూలు దండ పట్టుకొచ్చాడు. ఓ రేవు పూలు దండ పట్టుకొచ్చాడు మన్నాడు యుద్ధాల పైన. ఓరి రామయ్య తమ్ముడు రాజులక్కల్లా పొలమాలే తాను పట్టుకొచ్చాడా. అవును
ఈరోజు యుద్ధం పొద్దు వచ్చే కాడ నుంచి యుద్ధం మొదలు పెడితే పరమలు సూర్యుడు అస్తమించాడు. ఆ యారంతా తన్నులు తిన్నాడు.
అవును కావలసినంత.
నేను యుద్ధము చేస్తున్నాను, చెట్టు చాటు నుండి మాట వేసి రాముడు కొడతానన్న మాట ఇచ్చి ఉన్నాడు.
అవును
ఇప్పుడే కొడతాడా, మరికొంచెం సేపే కొడతాడా, మరికొంచెం టైంలో కొడతాడా, ఎలా కొడతాడు అని ఎదురు చూసుకుంటూ దెబ్బలు తినుకుంటూ ఆ అల్లకొల్లారంగా ఉన్నాడు.
అవునవును
ఒళ్ళంతా భీకరంగా గాయములతో పడిపోయినటువంటి సుగ్రీవుడు పరమట సూర్యుడు అస్తమించాడు, ఇంకా లాభం లేదు, ఈ రాముడు కొట్టడు, నాకు మాట ఇచ్చాడా మోసం చేసాడా అని పరమట సూర్యుడు.
మల్ల పర్వతాన్ని పారిపోతాడు ఎలా దాచుడా ఎవరమ్ముగానా.
అవునండి,
ఓరి వెనక ఎల్లేరు రామలక్ష్మణుడు గట్టిగా సుగ్రీవుడు పట్టుకున్నాడా.
గట్టిగా
ఓ ఇంటివే సుగ్రీవు ఎవరమ్ముగాను తప్పుగా తాములే చెప్తామన్నాడా. ఓ నా వేళ పోయినా మన్నాడు పద్దు పూలవందే తాడు పట్టుకొస్తానా.
పట్టుకొస్తాడా?
ఆ మన్నాడెత్తంలో నాయన సుగ్రీవ నేను పూలదండ వేస్తాను, అప్పుడు నువ్వు సుగ్రీవుడు అని నాకు తెలుస్తుంది.
అవునండి,
మీ అన్న వాడు ప్రైగా ఉంటాడు.
కానీ ఆ మాల పేరు చెప్పండి గురుగారు.
నేను మానమా జనమాని మరుపు నేను ఎలా దాచుడా ఎవరు ఒరి రాజు వారు చెప్తున్నాడు రాజుబాబు అన్నే ఎక్కడున్నాడా? ఓ రాజుబాబు అన్నవాడు ఎక్కడున్నాడు? మా ఊరు రావాల, మా ఊరు రావా,
ఎక్కడున్నాడు? మా ఊరు రావాలి,
ఓరి మా ఊరు రావాల మల్లబాడాలా చెప్పుతా ఉన్నారు యాదవులు కాదా.
మా ఊరు రావాలి,
కాకినాడ జిల్లా కాకుండా ఇతర జిల్లా విశాఖ జిల్లాలో కూడా చెప్తున్నారు.
నాగపసుపు మాల ఏదో తెచ్చాడయా రాజు?
అంటే రాజుబాబు రావాలా పురాణం పాడాలని పాడాలని.
మళ్ళీ వాడాలని.
కాబట్టి నీ పేరు ఈ కలియుగం ఉన్నంత వరకు ఉండిపోద్ది. ఏం బాబు? పురాణం ప్రకారంగా రామాయణం ఎలా ఉందో ఆ రకంగా చెప్పబడుతున్నాడని వయసుకు తక్కువైనా విద్యకు పెద్దవాడై ఉన్నాడు. వయసు తక్కువే కానీ బాగా చదువుకున్నాడు పురాణాలని. ఆ పార్వతీ పరమేశ్వరుడు నీకు ఇచ్చాడు. కాబట్టి నేను అడిగిందల్లా చెప్పడం, నేను ముసలోని నువ్వు పడుసోడు. నేను 83 ఎక్కాను అంటే నాకు 40 సంవత్సరాలు సర్వీస్ అయిపోవచ్చు.
అవునండి.
శ్రీరామ రామ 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 why Rama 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 Rama
Rama Rama Rama Rama Rama Rama Rama Rama Rama.
పర్వతాలు పరిగెత్తి వాడిని నడవలేకపోతున్నాను ఈ రాజుల్లా.
ఏ గ్యాప్ రాలేదా?
ఓ నడవలేకపోతున్నాను ఈ రాజుల్లా. ఎలా దాచుడా ఎవరమ్ముగానా.
నాగపుష్పమాల.
రాముడి దగ్గరికి వెళ్ళి నిన్న జరిగిన యుద్ధమంతా నిన్న తన్నులు తిన్నాయన్నీ కూడా శ్రీరాముడికి చెప్పి ఉన్నాడు.
అవునవును,
శ్రీరాముడికి చెప్పడమే చెప్పాడు, కానీ శ్రీరాముడు చూస్తానే ఉన్నాడు కదండి.
ఇది చూస్తలేదు.
రామా, నువ్వు అభయం ఇచ్చేవు, నీ అభయానికి ముడిపడి నీ మాటలు విని ఇరువురు యుద్ధం చేసేవు.
అవునవును,
ఇరువురు యుద్ధం చేస్తే నువ్వు కొడతానన్నావు, కొట్టలేదు, ఇప్పుడే కొడతావా మరికొంత టైంలో కొడతావని ఎలాగైనా సరే కానీ నా అన్న వాళ్ళ దగ్గర నేను సంహరించబడతానని భయభ్రాంతులై వచ్చేసాను. ఆ మాటలు విన్న శ్రీరాముడు, ఓ సుగ్రీవా, నువ్వు నువ్వులాగే నాకు కనిపించేవు, నువ్వు నువ్వులాగే ఉన్నావు. నీ అన్నయ్య నువ్వు ఇరువురు కూడా ఇద్దరు ఒకేలాగుంటారని యుద్ధం చేసేటప్పుడే చూశాను. ఈ పక్కకు వచ్చిన వాడిని ఆ పక్కకు వచ్చిన వాడిని మీ ఇరువురిలో ఎవరు సుగ్రీవురో ఎవరు వాలో కూడా నాకు ఏమీ తెలియలేదు. కాబట్టి నేను ఎవరినో కొట్టాలో మానాలో సందేహంలో పడి మీ ఇద్దరు బలమైనటువంటి యుద్ధమును చూస్తా ఉండి నేను మురిసిపోయి ఉన్నాను కదా మహాప్రభువు అని సుగ్రీవుడికి చెప్పి ఉన్నాడు. ఆయాల పోయిన మరణాన్ని పొద్దున మీరు చెప్పినట్టే తర్వాత యుద్ధంలో చూడమన్నాడు.
అవునవును.
మరి ఏదో మాల ఇవ్వడం నిజమే, అది చంద్రమాల, మరి చంద్రకాంతులతో కలిగినటువంటి మాలే కానీ ఆ పుష్పములు వేసిన మాలకు పేరుంది కాబట్టి చెప్పండి.
ఒరి ఎన్నావు రాజుడా ఎవరు మళ్ళా తేలకాలం జరులు జరుపుకుంటారా? ఒరి ఉమ్మలో నీకెత్తి ముళ్ళు పోతాది శబాజు రాజుడా చెల్లు రాజు.
చెప్పుకుంటారా? కాదు, గంధ పుష్పమాల
కాదు, నాగపుష్పమాల అని ఉంది.
నాగపుష్పాలన్నీ పట్టుకొచ్చాడు, నాగమల్లి పూలు పట్టుకొచ్చాడా?
అదే నాగపుష్పమాల.
ఒరి నాగమల్లి పూలు పట్టుకొచ్చాడు ఎలా రాజుడా ఎవరు?
వరుస
అది.
నేను పుష్పాల పేర్లేం చెప్పలేదు, ఏం చెప్ప నీకేం చెప్పలేదు కదా.
ఓ నాగమల్లి పూలు పట్టుకొచ్చాడు, అది గట్టిగా వాదండ గుప్పి ఉన్నాడా?
తిప్పుతున్నారా?
మహారాజు సుగ్రీవు మెల్లోని చేసే మన్నాడు యుద్ధాల పయనమన్నాడా? ఓ అప్పుడే సుగ్రీవుడు కేకలెత్తాని కన్నులా చూసింది తారయా వేళ.
అప్పుడే
మర్నాడు మళ్ళా వెళ్ళి సుగ్రీవుడు కేకేస్తా ఉంటే కోట గుడి తిరిగి కింద పడిపోయింది.
అవునండి,
అప్పుడు వాళ్ళు రెండు కాళ్ళు పట్టుకుని ఓ ప్రాణేశ్వరి, నిన్న దెబ్బలు తిన్నవాడు ఇవాళ మళ్ళీ వచ్చి కేకేస్తున్నాడంటే అతను వెనక చాలా బలం ఉంది, కాబట్టి నా మాట విని ఇవాళ యుద్ధం ఆగమని చెప్పి రెండు పాదాలు పట్టుకుని ఆ తారాదేవి వాళ్ళని ఎంతో బతిమలాడింది.
అవునండి,
ఏం బాబు చెప్పిన మాటలే వాళ్ళకెంచాడు రాజుడా ఎవరమ్ముగారా?
అవునండి.
ఒరి తమ్ముడు భార్యని పట్టుకున్నాడు, తెలుసారులో నల్లి పెట్టి ఉన్నాడా?
తమ్ముడు వారిని పట్టుకున్నాడు,
ఓ తెలుసారులో తాను పెట్టుకున్నాడు ఎలా రాజుడా ఎవరమల్లారా?
పట్టుకున్నాడు,
ఒరి చెప్పిన మాటలే వాళ్ళకెత్తారు, అది యుద్ధానికే దారి చెప్తామన్నాడా?
వరుస.
ఒరి యుద్ధానికే దారి చేస్తామన్నాడు, ఒరి గట్టిగా యుద్ధాలు చేస్తున్నాడా?
గట్టిగా యుద్ధాలు చేస్తున్నాడా?
ఓ తిరిగి చైనారెళ్ళి పోయిదా చల్లా శంకు చక్రాల దత్తవతారా. తర్వాత సంగతి ఏమి జరిగింది? వైరములు ఎక్కడ బాలాజన్ ఏమి చేసినాడు రామచంద్రుడు వైనాలు చెప్పండి వైరాసన్న.
రామచంద్రుడు చెప్పండి
ఒరి ఉండును నీకింత బొమ్మల పనిని చాలా కాలం జనులు చెప్పుకుంటారా?
హరి హరి నారాయణ ప్రభో గురుగారు. మర్నాడు యుద్ధంలోనూ యథావిధంగా కొడుతున్నాడు. యథావిధంగా ఇరువురు అన్నదమ్ములు కూడా వారి మహాపరాక్రమవంతులు కాబట్టి, సమాన జోడీలు కాబట్టి అతిమించిన మహాబలంగా యుద్ధం ఆడుకుంటున్నారు. శ్రీరాముడు ఇచ్చినటువంటి ఆనవాళ్ళ ప్రకారముగా శ్రీరాముడికి ఆనవాళ్ళు కాబట్టి తన వాడు వేడైన బాణముతో చెట్టు చాటు నుండి మాటు వేసి వాలిని కొట్టి ఉన్నాడు కదండి మహాప్రభువు. ఎప్పుడైతే ఈ బాణముతో వాలిని కొడితే అక్కడే వాలి మహారాజు ఒక మరొక పర్వతంలాగా ధరిని కూలిపోయాడు.
ఒరి పాతాళలోకానికి వెళ్ళిపోయింది రాజుడు ఎవరమ్మారా?
వెళ్ళిపోయింది.
ఒరి ఎంత బలమంతుడే వైరాసన్న గోలు గోలు మారి గోల పెడతారా?
గోలి గోలి మన గోల పెడతారా?
ఒరి చెత్తమా మంత్రవ శ్రీరామచంద్ర చెట్టు చాటు నుండి నువ్వు కొట్టేవా?
కోదండం కోదండ బాణమే.
శ్రీరామచంద్ర చెట్టు చాటు నుండి నువ్వు కొట్టావా?
ఓ చెట్టు చాటు నుండి నువ్వు కొట్టాడు, చేతనైతే నువ్వు ముందు కూరబ్బా.
చెట్టు చాటు నన్ను నువ్వు కొట్టావా? చేతన ముందు. హరి హరి నారాయణ ప్రభో గురువు గారు.
ఏమంటున్నాడు బావా?
చెట్టు చాటు నుండి మాటు వేసి కొడితే అక్కడే వాలి మహారాజు దరిగూలేడు.
అవును
కొట్టినవాడు బయటికి రావాలి కాబట్టి వాలి మహారాజు దగ్గరికి వెళ్ళి ఉన్నాడు.
రాముడు
వాలి మహారాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాలి మహారాజు రాముడిని చూసి, ఓ రామా, నీకు ఏనాడైనా సరే కానీ నీకు నాకు బంధుత్వం ఉన్నదా? నువ్వు చూస్తే రాజువు, నేను చూస్తే కోతిని, నీకు వానరులకు రాజునే రాజుని కాబట్టి నాకు నీకు ఏ సంబంధం లేదు కాబట్టి నువ్వు చెట్టు చాటు నుండి మాటు వేసి కొట్టడానికి గల కారణం ఏమిటి? వాలి మహారాజు శ్రీరామచంద్రుడిని నిందించాడు కదండి మహాప్రభు.
ఇది అధర్మం అన్నాడు. నువ్వు రాజు అయితే నా ఎదురుకుంటా వచ్చి యుద్ధం చేయమన్నాడు.
అయితే ధర్మాధర్మాల గురించి చెబితే నువ్వే చెప్పాలి వాలి. తమ్ముడి భార్య అని నువ్వు అపహరించినప్పుడే నీ కోడలతో సమానము లేదా నీ కూతురుతో సమానము ఆనాడు లేదా ఈ ధర్మము?
అవును ధర్మాలు చెప్పావు వాలి మహారాజా, చెప్పిన మాటలే ఒప్పుకుంటాడా?
చెప్పిన మాటలే
ఆ రెండు పాదాలు పట్టుకున్నాడు. హరి అన్నయ్య మాయన్న వాలి మహారాజా.
ఆ రెండు పాదాలు పట్టుకున్నాడు.
ఒరి అన్నయ్య మాయన్న వాలి మహారాజు, ఈ కిష్కింధ నాకు వద్దయ్యా.
హరే గురువు గారు, వాలిని కొట్టిన తర్వాత రామ, నువ్వు ఎదుటివాడికి సహాయపరుడు అయినట్టయితే, నువ్వు ఎదుటివాడికి సహాయపరుడు అయితే నా ముందుకు వచ్చి యుద్ధం చెయ్యాలా? పైగా నువ్వు రాజుని అంటున్నావు కాబట్టి నా వెనక భాగంలో ఎక్కడో ఉండి చెట్టు చాటు నుండి మాటు వెయ్యడానికి గల కారణం ఏమిటని వాలి మహారాజు శ్రీరామచంద్రుని అడిగితే ఏమి చెప్పాడు గురువో?
అవునవును.
అరే.